అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఒక మీకు ఫోటో ఒకటి పెడుతున్నాను చూడండి. మా మేధావి గారు, రాజకీయ విశ్లేషకుడు Ks ప్రసాద్. పక్కన వెనకర్ల స్క్రీన్ మీద కనబడుతుందా రేస్ అని చెప్పేసి అని ఒక సర్వే సంస్థ అంట. Andhra Pradesh exit poll twenty twenty four అని చెప్పేసి అని ఒక లిస్ట్ ఒకటి రిలీజ్ చేశారు వాళ్ళు. జనరల్గా ఎగ్జిట్ పోల్స్ జూన్ ఒకటవ తారీఖు సాయంత్రం ఆరున్నర వరకు ఎగ్జిట్ పోల్స్ ఎవరో ప్రకటించకూడదు. నేషనల్ మీడియా కానీ, ప్రాంతీయ మీడియా కానీ, సర్వే సంస్థలు కానీ ఎవరు రిలీజ్ చేయరు, చేయకూడదు ఎన్నికల సంఘం నిబంధనల మేరకు. కానీ ఇలా ఒక ఫేక్ సర్వేనో లేదంటే ఒక ఫేక్ రిపోర్టో తీసుకొస్తారు. ఆ వీడియోలో Ks ప్రసాద్ గారు కూడా తెలివితేటలుగా, చాలా తెలివిగా దీన్ని సర్వే రిపోర్ట్ అనాలా ఎగ్జిట్ పోల్ అనాలా తెలియని పరిస్థితి అయినా సరే ఆ విశ్లేషణ చేద్దామని చెప్పి చేసి చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని ఉద్దేశించాము, ఇద్దరు ముస్లింలు ఒక పక్కన అని చెప్పేసి అన్నాడు. ఆ మన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమో ఒక పక్కనేమో నవ యవనుడు, యువకుడు, యాభై ఏళ్ళు వచ్చినా కానీ పొడిచి పిల్లల్లా ఉంటాడు. అంటే విశ్లేషణ చేసే విధానం అలాగే ఉంటుంది. Ks ప్రసాద్ గారు మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, అయ్యా మీరు రాజకీయ విశ్లేషకులు అని చెప్తున్నారు కదా, పనికొచ్చే విశ్లేషణ చేయండి, జనాలు మరి కొండేరు పప్పులు చేయమాకండి అని చెప్పేసాను. మీకు ఆ మాత్రం తెలీదా? ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ జూన్ ఒకటవ తారీఖు వరకు ప్రకటించకూడదని చెప్పేసి అని ఎన్నికల సంఘం నిబంధనలు ఉన్నప్పుడు మనం ఎలా చెప్తాం? ఆ మాత్రం మనకు తెలీదా? తెలియాలా వద్దా? మీకు తెలుసు, తెలియదని చెప్పేసి నేను అన్నాను. Ks ప్రసాద్కి తెలుసు ఎగ్జిట్ పోల్స్ ప్రకటించకూడదు, చెప్పకూడదు అనే విషయం తెలుసు. తెలుసు కూడా ఏమని మాట్లాడాడంటే సింపుల్గా ఇది ఎగ్జిట్ పోల్ అనాలా, సర్వే అనాలా? అక్కడ ఆల్రెడీ క్లియర్గా ఆ సర్వే రిపోర్ట్ అని ఏదైతే ఉందో దాని మీద క్లియర్గా ఉంది ఎగ్జిట్ పోల్ అని చెప్పేసి అని. మనం ఒకవేళ ఎగ్జిట్ పోల్ అంటే మనం తిడతారో అని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా కవర్ డ్రైవే. ఇవాళ ఉదయం నుంచి కూడా అబ్బా జగన్మోహన్ రెడ్డి గారికి భజన మామూలు భజన కాదు, మీ భజన చూసి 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 సిరాకు వచ్చింది, ఒకనొక దశ సిరాకు వచ్చింది నిజంగా. ఇంకేముంది, డబ్బులు ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి, అది మొగొడతాను అంటే ఎంత ఇచ్చాడు? పద్నాలుగు వేల కోట్లకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఎంత? సంక్షేమ పథకాలు డబ్బులు ఇచ్చింది ఎంత? పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది పంతొమ్మిది వందల కోట్లు. ఇంకా పన్నెండు వేల కోట్ల చిల్లర ఇంకా ఇవ్వనే ఇవ్వాల. అవి ఏం చేశారో కూడా ఎవడికి తెలియదు. ఇక్కడ మాత్రం మన మేధావితనం అంతా కూడా తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన. మన మేధావితనం ఎంతసేపు పార్టీల మీద చూపించుకోవాలా? ప్రజలకు పనికొచ్చే విషయాలపైన లేదంటే వాటిపైన విశ్లేషణ చేద్దామనో కనీసం ఒకరోజు కూడా అనిపించదాన్ని మీకు. గతంలో కూడా అంతే, చాలా సందర్భాల్లో ఒకనొక దశలో మీకు ఫోన్ చేసి మాట్లాడి ఆ చిన్న ఇష్యూ కూడా జరిగింది అక్కడ మనకు. అందుకే సరే ఆ విషయాలన్నీ ప్రస్తావించదలుచుకోలేదు. ఆ తర్వాత మీ పైన కూడా నాకు ఎప్పుడు వీడియోలు చేయాలనిపించలా, ఎందుకులే అని చెప్పేసి. కానీ ఈ మధ్యన వైసీపీ కార్యకర్త కంటే ఘోరంగా మాట్లాడుతున్నారు.
ఇంకా వాళ్ళనే ఏమో కొద్ది గొప్ప. మీరు చేసే త మీరు పడే తపన, మీరు పడే బాధ, మీరు చేసే భజన అమ్మో మామూలు భజన కాదు అది. మేము కూడా మేము కార్యకర్తలు అని చెప్పుకుంటున్నాం కదా, మేము కార్యకర్తలుగా మేము కూడా మేము అంత భజన చేయమేమో, కానీ మీరు అంత భజన చేస్తున్నారు అక్కడ. ప్రజలను మభ్య పెట్టాలని చెప్పి చూడమాకండి, ప్రజలను పిచ్చోళ్ళు చేయమాకండి. మనకు ఒక టైం, ఒక పీరియడ్ ఉంది, మనకి ఒక టైం ఉంది, కొన్ని నిబంధనలు ఉన్నాయి మనకి. వాటి ప్రకారంగా ఉన్న వాస్తవాలు చెప్పండి. లేదు ఎగ్జిట్ పోల్స్ అని కాకుండా సర్వే సర్వే రిపోర్ట్ అనో ఇంకొకటనో ఇంకొకటనో ఆ విధంగా చెప్తా చెప్పినా ఓకే, బాగానే ఉంటుంది. తెలుసుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మా బోర్డులో చెప్పించుకుంటే ఎలా? ప్రతిదీ మేము చెప్తే చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది కదా. ఆ పద్నాలుగు వేల కోట్ల గురించి నిన్న మొన్నటి దాకా గుడ్లు గుడ్లు దించుకున్నారు మీరు. మామూలు గుడ్డ మామూలుగా గుడ్లు దించుకోవాలా? ఇవాళ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పోయింది. ముష్టి ఏదో పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల కోట్లు వేసాడు, వేసింది దానికి కూడా మళ్ళీ భజనే. మరి దాని గురించి మీరు ఎందుకు మాట్లాడతారో మాకు అర్థం కావట్లా. ఎంతసేపు భజన చేయమాకండి, చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. అది ఎక్కడ భజన మాకు అర్థం కావట్లా. ఐపాక్తో జగన్మోహన్ రెడ్డి మాట్లాడేసాడు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి అన్నాడు. ఏంది నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేసేది? ఎలా వచ్చేస్తాయి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎలా వచ్చేస్తాయి? నూట యాభై ప్లస్ ఎలా వచ్చేస్తాయి? ఇరవై రెండుకి ప్లస్ ఎలా వచ్చేస్తాయి? అంటే మన నోటి నెక్కల మన నోటితో లెక్కలు వేసేసుకుంటే సరిపోద్దా? లేదంటే మీలాంటి అపరమేధావులు ఒక పది మంది కూర్చొని చెప్తే అయిపోద్దా? సరే, ఏ మాటకా మాట చెప్తా, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనం విశ్లేషణ చేయగలం తప్పితే అందరినీ కూడా మనం బ్రెయిన్ వాష్ చేయాలనో మ్యానిపులేట్ చేయాలనో చూస్తే అవదు అది. కొంతమందే నమ్ముతారు మన మాటలో, కొంతవరకే బాగుంటది. మనకి మన వీడియోలు రీచ్ వెళ్తున్నాయి కదా, పది మంది చూస్తున్నారు కదా, మనం చెప్పేదంతా వాస్తవం అని చెప్పేసి మనం భ్రమల్లో ఉండకూడదు. మీ టైం బాగుండో మా టైం బాగోక పోతా ఉంటాయట. ఈ పనికి మనం విశ్లేషణ చేయమాకండి. రాష్ట్రానికి పనికొచ్చేది లేదంటే ప్రజలకు పనికొచ్చే విశ్లేషణ మాత్రం చేయండి. ఎందుకంటే పదపద్దాకా నేను రాజకీయ విశ్లేషకుణ్ణి, నేను ఒక అనలిస్ట్ని, అనలిస్ట్నా అనలిస్టే, నేను ఒక అనలిస్ట్ని, నేను ఒక రాజకీయ విశ్లేషకుణ్ణి. ఈ ఆ ఉపన్యాసాలు మాకు వద్దు. అవి ఈని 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 అబ్బా చాలా చండాలం, చాలా చిరాకు వచ్చింది కూడా మాకు, వినబుద్ధి కావట్లే. ఇంకా మీరు విశ్లేషకులే, ఆయన మన జర్నలిస్ట్ సాయి ఒక ఆయన ఆయన ఒక అప్రమేధావే. తర్వాత మన ఈయన తెలకపల్లి రవి, మా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, ఆయన అయితే ఇంకా ఎక్స్ట్రీమ్. ఇంకా ఎంతో కొంత లెక్కేసుకుంటే మీరే నయం. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి కంటే మీరు నయమే కొద్దిగా, ఆయన ఇంకా మరీ ఘోరం. కార్యకర్త కాదు, కార్యకర్త కన్నా ఇంకా ఏదైనా ఇంకొక పేరు ఉందనుకో, బానిసత్వం ఇంకొక పేరు ఏదైనా ఉంటే దాంతో పోల్చొచ్చు ఆయన.
డైరెక్ట్గా మీరు పార్టీ కార్యకర్తలు ఓకే, ఇగో నేను చెప్పుకుంటున్నాను, నేను తెలుగుదేశం కార్యకర్తని, నేను న్యూట్రల్ కానే కాదు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. సో మా పార్టీ సిద్ధాంతాల గురించే నేను మాట్లాడతా, మా పార్టీ సపోర్ట్గానే నేను మాట్లాడతా, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎవడు మాట్లాడినా నేను మాట్లాడతా, అది నా విధానం. సో మీరు కూడా అలాగే సింపుల్గా ఇగో మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలము, మనం జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్నాము, అలా మాట్లాడండి, బ్రహ్మాండం ఓకే. మీ గురించి మాట్లాడాల్సిన అవసరమే మాకు లేదు కదా. ఇప్పుడు పార్టీ నాయకులు లేదంటే కార్యకర్తలు ఎంతమంది మాట్లాడరు వైసీపీ తరఫున? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు లేరా, పార్టీలో లేరా, కార్యకర్తలు లేరా, మాట్లాడే వాళ్ళు ఎంతమంది మాట్లాడరు? మేము ప్రస్తావిస్తామా, మేము అందరి గురించి మాట్లాడతామా? మేము మాట్లాడాం కదా, ఓకే. వాళ్ళ నాయకుడి గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఓకే. లేదు చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి మాట్లాడతారు. అలా వచ్చేసేయండి, మాకు ఇబ్బందిలే. దయచేసి న్యూట్రల్ ముసుగులో రావద్దు. ఇవన్నీ కూడా దొమ్మి కేసులా ఉంటుంది, కొట్లాట అంతా వెరైటీ వెరైటీగా ఉంటాయి, అవన్నీ కూడా చాలా చండాలంగా ఉంటుంది. మీరు ఒక పక్కన మేము ప్రజల పక్షాన పోరాడే విశ్లేషకులు, రాజకీయ నాయకులు, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తామంటారు. చైతన్యులు అయితే బొక్కలేదు, మన జోబులు నింపుకుంటాం అంతే. ఇక్కడ మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తాం మన చైతన్యం అది ఇది, ప్రజలకు అవగాహన కల్పించేస్తాము, ప్రజలు నష్టపోతున్నారు, పార్టీలు సంకనాకపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశారు, మా బోటోలు ఉండబట్టి ఎంతో కొంత అవేర్నెస్ తీసుకొస్తున్నాం ప్రజల్లోని. అన్నీ మనం చెప్పుకోవడం మాత్రమే బాగుంటాయి. ఒకటి చెప్తే వినే స్టేజ్లో ఎవడు లేడు. ఆ సమయానికి తర్వాత మాట్లాడదాం ఈ డీటెయిల్స్ అన్ని కూడా వివరంగా తర్వాత ఒక రోజు ఫ్రీగా ఉన్నప్పుడు ఖాళీగా కూర్చొని అప్పుడు మాట్లాడదాం. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాగా రాని లేని ఎగ్జిట్ పోల్స్ తీసుకొచ్చి ఇగో పలానా సంస్థ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది, అందులో జగన్మోహన్ రెడ్డి వస్తానని చెప్పేసి అని ఉంది క్లియర్గా, అలాంటి విశ్లేషణ చేసి మీరు చులకన అవ్వద్దు. అది చిన్న రిక్వెస్ట్ అనుకుంటారో ఇంకొక రకంగా తీసుకుంటారో లేదంటే విమర్శ అనుకుంటారో ఏదో ఒకటి అనుకోండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.